దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయిను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయ్య దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే గున్య జబ్బురాది చికెన్ తింటే రాదురా తింటే రాదురా చికెన గున్న జబ్బురాది చికెన్ తింటే రాదురా చికెన గు వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్న జబ్బులే దోమలు దోమరా టైగర్ దాని దోమరా దోమరా టైగర్ కనిపేరు డెంగ్యూ దోమరా టైగర్ కనిపేరు వైరస్ ఉన్న దోమ పుడితే వారంలో వచ్చు దోమలు చిన్నయే దోమలు చిన్నవి డబ్బులేవు చూసి చూడనకుంటే